హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో నేను మా యానివర్సరీ వీడియో అయితే మేబీ రేపు వస్తుంది. ఈరోజు ఖాళీగా ఉన్నాం. నెక్స్ట్ డే ఇది యానివర్సరీ, నెక్స్ట్ డే ఖాళీగా ఉన్నాము. సో మా ఆడపడుచు తను వచ్చేసి తన మ్యారేజ్ ఫొటోస్, మా స్వీట్ మెమొరీ అన్నమాట ఇది. చిన్నప్పటి ఫొటోస్ అన్నీ ఉంటాయి దీంట్లో. ప్రతి ఒక్కటి మీకు కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ ఆల్బమ్ మొత్తం చూపిస్తున్నాము. పెళ్ళి వచ్చేసి 2010 ఏప్రిల్ 5కి పెళ్ళయింది. 2010లో ఆ ఏజ్లో మేము ఎట్లా ఉన్నాము, మా గెటప్స్ ఎట్లా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాము, చూద్దాం.
చిన్నగా.
15 ఇయర్స్ అవుతుంది వాళ్ళ మ్యారేజ్ అయ్యి. ఇప్పుడు ఫొటోస్ చూపిస్తాము. నాకు కూడా వాళ్ళు ఎవరు తెలీదు, సో నాకు కూడా చెప్తారు ఎవరు ఎవరు అని.
పెట్టాం.
మా అన్నయ్య, ఇగో ఇద్దరు అన్నయ్య, మా ఆడపడుచు ఇద్దరు.
ఎంగేజ్మెంట్ ఫోటోలు అవి.
ఇవి ఎంగేజ్మెంట్ ఫొటోస్ స్టార్టింగ్ వచ్చేసి
ఫోటోలు.
అప్పుడు ఆ 10 ఇయర్స్ బ్యాక్ మా చిన్న పోరగాళ్ళ కథలు అవన్నీ ఉంటాయి.
చాలా ఉన్నాయి. మమ్మల్ని చూసి మాత్రం భయపడకండి.
ఇగో మా డాడీ,
రెండు ఒకటి ఏక మొత్తం రెండు రెండు చేసిండు.
ఈ ఫొటోస్ అన్నా?
ఇగో మా నాన్న.
ఓకే, మా మామయ్య వీళ్ళెవరక్క?
మా యారాలు.
మళ్ళా అంటే అప్పుడు నేను మూడో క్లాసు, నాలుగో క్లాస్.
థర్డ్ ఫోర్త్ కావచ్చు.
ఇంకా అంతే.
ఇగో ఏమొచ్చేసి మా అత్తమ్మ, మా మామయ్య.
మమ్మీ చూపి దగ్గర పెట్టు.
ఇవే
అప్పుడు జాకెట్ పీసులు పెడుతురు.
ఇగో
అప్పుడు జాకెట్ పీసులే పెడుతురు ఎంగేజ్మెంట్ అప్పుడు.
ఎందుకు బట్టలు పెట్టుకోకపోయినా.
బట్టలు పెట్టకపోదురు.
ఓకే, మా అత్తమ్మ వచ్చేసి
మా ఆడబిడ్డకు మా యారాలకు బట్టలు అది జాకెట్ పీసులు పెడుతురు.
మీ ఆడబిడ్డ.
అన్ని ఎంగేజ్మెంట్ ఫోటోలే. అప్పుడు ఇక వాళ్ళ పెళ్లి డిజైన్ ఫోటో.
అప్పుడు శారీస్ కూడా ఇట్లా నేను.
నాకు అదంత మంచిది.
అది బంతిపూల దండ అనుకుంటా అది.
బంతి పూలది కాదు, సామంతి పూలది.
ఆహా, చామంతి పూలు వస్తాయి చూడు, దూదిలాగా ఉంటాయి చామంతి.
ఈమె కనకక్క.
మేము వచ్చేసి మా ఆడపడుచులలో పెద్ద ఆమె ఈమెనే, కనకవ్వ పేరు.
కనకక్కనే. మా పెద్దక్క అనుకో.
పెద్ద ఆడపడుచు ఆమెనే మాకు. అక్క, అన్నయ్య.
ఏది?
ఈ షీట్ ఇప్పుడు చూపించేది.
కనిపిస్తుంది. ఉండు ఉండు ఉండు.
ఓకే, ఇగో ఇది తర్వాత ఫస్ట్ డ్రెస్ చేంజ్, బట్టలు పెడతారు కదా, బట్టలు చేంజ్ చేసుకున్న తర్వాతకి ఉంటాయి ఈ ఫొటోస్.
మా ఆడబిడ్డ గాజులు పెడుతుంది.
వీళ్ళు ఆడపడుచు గాజులే వేస్తారు. మా సైడ్ అయితే గాజులు కూడా పెడతారు. మీ సైడ్ పెడతారో లేదో కూడా కామెంట్స్ పెట్టండి మాకు. అప్పుడు ఇవే ఫ్యాషన్ అంట.
ఇగో
ఇవే పెద్ద ఆల్బమ్ అప్పుడు.
నాయన కట్నం పెడుతుండు.
మా మా నాన్న.
కట్నం పెడతారా?
అప్పుడు ఎన్నో 20,000 అంత తెచ్చిర్రు.
ఏమో అప్పుడు నేను చిన్న పిల్లగా, నాకేం తెలియదు.
కట్నమా? 20,000ఏనా?
ఆహా, అప్పుడు ఫస్ట్ ఇస్తారు కదా మేడం.
ఫస్ట్లో 20,000 ఇచ్చిర్రు.
ఇప్పుడు బండి కొన్నప్పుడు ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తారు అప్పుడు ఇక దీనికి.
అప్పుడు బండికి.
అప్పట్లోనైతే గ్రాండ్గా అంటే మా ఆడపడుచు బాబు పెళ్ళైంది. ఇదే లేటెస్ట్ ఆల్బము. ఎంగేజ్మెంట్ గ్రాండ్గానే, పెళ్ళి గ్రాండ్గానే, రిసెప్షన్ గ్రాండ్గానే.
మా దాంట్లో ఇక రిసెప్షన్ అయిందంటే ఈ మొక్కదే.
ఒక్కదే.
మా ఆడపడుచుది ఒక్కతే రిసెప్షన్ చేసుకుందంటే.
ఇక మా ఇంట్లో ఇక దుర్గమ్మ.
దుర్గమ్మ గుడి.
ఇగో ఇంట్లో దుర్గమ్మ గుడి ఉంది.
దుర్గమ్మ గుడి.
పండ్లు పెట్టింది. ఇక్కడ వచ్చేసి ఇట్లా ఒడిలో పళ్ళు పెడతారు, పండ్లు, ఫ్రూట్స్.
పండ్లు పెడతారు. మా యారాలు పెడుతుంది పెద్ద.
ఇలా యారాలంట.
మాకు అప్పుడు స్వీట్ లేక మా దానిమ్మకాయ పెట్టిర్రు.
స్వీట్స్ లేవా?
ఏడ తెచ్చిర్రు?
స్వీట్ బాక్స్ తేలే.
తేలేదు.
చూసిన ఫ్రెండ్స్, అందరికి ఎవరికి ఏం తెలియదు అని చెప్పి స్వీట్ బాక్సులు దొరకలేదంట.
అప్పుడు మాకేం తెలియదు ఫ్రెండ్.
అప్పుడు దొరకకపోయేసరికి ఫ్రూట్స్ తినబెట్టుకున్నారట వీళ్ళు.
మేము
దానిమ్మకాయలు.
ఇగో ఈ ఫ్రూట్స్ అంతే.
దానిమ్మకాయ, సంత్రం.
ఆరెంజ్ ఆరెంజ్
సంత్రం.
ఆరెంజ్ అనుకుంటా.
ఆరెంజ్ అంట.
ఈడ పత్రిక
బావా
పట్టుకో, కింద పట్టుకో.
వంచుతురు.
ఏడా పత్రికలు రాసుకున్నాం కదా.
పడుతుంది.
పత్రికలు రాసుకున్నారు.
ఇక్కడ
ఇక్కడ చక్కెర పోసుకుంటారు.
ఎందుకు అట్లా పోసుకుంటా?
చక్కెర పోసుకోరా?
నోరు తీపి చేసుకోనీకి చక్కెర పోసుకుంటారు.
సేపి అప్పుడు సీట్లు లేక చక్కెర.
స్వీట్స్ లేక చక్కెర పోసుకునేదంట.
ఇప్పుడేమో ఇక స్వీట్ డబ్బాలు అవి ఇవి.
ఓకే,
ఇంకా
ఇక్కడ వచ్చేసి ఈమె మా పెద్దక్క అని చెప్పాను కదా, ఈమె మా చిన్నక్క. ఈ అమ్మాయి ఎవరో మాకైతే తెలీదు, ఏదో మా గ్యాంగ్లో జాయిన్ అయిపోయింది ఆమె.
మాట్లాడు కూడా ఆమె.
మా చెల్లి, మా పెద్ద తమ్ముడు, ఇది నేనే శ్రవంతి.
నువ్వు నువ్వు శ్రవంతి. ఇగో ఈమె
ఇది నేనే. అంత భయంకరంగా ఉన్నామన్నమాట చిన్నప్పుడు మేము.
తీసిపోతారా?
కనిపిస్తుందా? చాలా భయంకరంగా ఉన్నాను. మా చిన్న ఉన్నప్పుడు ఫొటోస్ అంటే ఇది ఒక్కటి ఉంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా. ఈయన వచ్చేసి మా పెద్ద బావ, మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్.
కొంచెం దగ్గర పెట్టు
ఈయన మా పెద్ద బావ, మా పెద్ద తమ్ముడు.
లైటు.
మీకు ఇంకొక పర్సన్ చూపిస్తాను. ఇంకా మా ఆయన వచ్చేసి, మా ఆయన ఎట్లున్న కామెంట్స్ పెట్టండి. స్వామి స్వామి. ఈయన మా ఆయన, మా పెద్ద తమ్ముడు, మా అన్న, ఆడపడుచు, మా పెద్ద బావ. ఇక్కడ వీళ్ళు ఎవరక్క?
మా పెద్ద బావ కొడుకు.
మీ పెద్ద బావ కొడుకు, కోడలు.
కొడుకు కోడలు.
ఇక్కడ కూడా వాళ్ళు.
ఇక్కడ కూడా వాళ్ళే.
మనకి
వీళ్ళు
మా పెద్ద బావ అయినా మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ మొగుడు, అల్ల మా పెద్ద బావ వాళ్ళ అల్లుడు, మా ఆడబిడ్డ, మా పెద్ద బావ వాళ్ళ బిడ్డ.
కొంచెం గట్టిగా బిడ్డ.
వీళ్ళు వాళ్ళు కూడా వాళ్ళే.
వీళ్ళు కూడా సేమ్ అదే గ్యాంగ్. ఈమె వచ్చేసి మా ఆయన వాళ్ళ నానమ్మ, అంటే మా మామయ్య వాళ్ళ మమ్మీ.
నాన్నమ్మ, మమ్మీ.
రీసెంట్ అంటే ఒక 3 years back చనిపోయారు. వీళ్ళు ఎవరక్క?
మా ఆడబిడ్డ వాళ్ళ అత్త మామ.
నేను తీస్తున్నా, నువ్వు పక్కకు.
వీళ్ళ సింగటం వాళ్ళ.
సింగటం వల్ల అని.
నేను తీస్తా.
వీళ్ళు
మీకు గట్టిగా పూరి ఇద్దరు గట్టిగా
మా నడి బావ.
మీ నడుబాబు బావ,
పూరి.
మా పెద్ద అన్న వల్ల పెద్దన్న, నడిపన్న, ముగ్గురు కదా.
ఈయన
పెద్దన్న నడపన్న.
మామ డోర్ పెట్టు.
అవి నువ్వు అన్ని అనకు, అన్ని రికార్డ్ అవుతాయి.
వీళ్ళు
వీళ్ళు మా నడిపావ, మా నడిపి యారాలు, మా పెద్ద యారాలు. ఇక మా ఆడబిడ్డ కట్నం ఇస్తారు అప్పుడు.
ఆడపడుచు కట్నం అంట.
అప్పుడు ఎంత ఇచ్చారు అక్క?
గిల్ల చూడాలి ఒకసారి.
ఆడపడుచుకోకండి. వచ్చేసి ఇగో ఇదంతా మా తాతయ్య వాళ్ళ గ్యాంగ్ అనమాట. అంటే మా తాతయ్యకి ఆరుగురు పిల్లలు, ముగ్గురు గర్ల్స్, ముగ్గురు బాయ్స్ అన్నమాట. ఇద్దరు బాబాయిలు, మా డాడీ ఒకడు, మా అత్తమ్మ ఒకటి, ఇంక ఇద్దరు అత్తలు ఒకరు ఉన్నారనమాట. దాంట్లో అందరికన్నా పెద్ద ఇగో ఈ అత్తయ్య, సెకండ్ ఇగో ఇక్కడ మా అత్తమ్మ సెకండ్, థర్డ్ మా డాడీ, ఫోర్త్ వచ్చేసి మా బాబాయ్, ఫిఫ్త్ మా చిన్నత్తయ్య, సిక్స్త్ మా చిన్న బాబాయ్. దాంట్లో ఇగో మా మమ్మీ ఈమె, సెకండ్ ఇగో మా పిన్ని, మా పెద్ద పిన్ని, ఈమె మా చిన్న పిన్ని. అప్పుడు ఇంకో ఇప్పుడు ఇందులో మా పెద్దక్క మాత్రం రాలేదు, సెకండ్ అక్క ఉంది, తర్వాత నేను, తర్వాత మా పెద్ద తమ్ముడు, తర్వాత మా చెల్లి, తర్వాత మా చిన్న చెల్లి. ఇంగో ఇది మా గెటప్స్ ఎట్లా ఉన్నాయో కూడా కామెంట్స్ పెట్టండి, మరి భయంకరంగా ఉంటుంది.
కానీ అప్పుడు ఏం లేవు.
ఇప్పుడు ఫంక్షన్ హాల్ దగ్గర welcome board సెట్లు వేస్తారు.
అప్పుడు వేసి
అప్పట్లో వీళ్ళు ఇంటికి గల్లీ దగ్గర ఎంట్రన్స్ వేసేది అన్నమాట. ఇట్లా అనమాట. ఇక్కడ నుంచి మొత్తం చెంకీలతో అట్లా డెకరేట్ చేసేది బాగా. ఇది ఎంట్రన్స్ అన్నమాట మా ఇంటికి. ఇది కాళ్ళు కడగడం అంట. ఇక్కడ వచ్చేసి మాడపడుచు సింగిల్ స్టైల్ ఫొటోస్ తీసేది అనమాట అప్పుడు. ఇంకా మా అన్నయ్య
ఇంకా మా అక్క పెళ్ళి మొత్తం ఇంటి దగ్గరనే అయింది, ఫంక్షన్ హాల్ గింటికి.
మొత్తం అప్పట్లో ఇంకా ఫంక్షన్ హాల్స్ అంటే ఏం లేవు. ఫంక్షన్ హాల్ స్టార్టింగ్ పెళ్ళి అంటే మా చిన్నక్క నుండే స్టార్ట్ అయినాయి ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళు అంటే అందరి ఇంటి దగ్గరే అయినాయి. ఇగో ఇవన్నీ స్టైల్ ఫొటోస్ అన్నమాట.
పట్టుకుంటు ఇటు.
అప్పట్లో ఇట్లా స్టైల్ ఫొటోస్ ఇలా తీసేది ఈ పోజ్లో.
ఇగో ఈ హీరో నేనే.
ఇగో ఇక్కడ ఉంది చూడండి మా
వీడికి
ఇంకోటి ఉన్నది,
ఆయన స్వామి.
చూసినాం, ఫస్టే చూసినాం.
బాసన్లు పెట్టి దగ్గర బాసన్లు పెట్టి దిగిండు
ఏనన్నా అని చూపిస్తాను. మా ఆయన కూడా ఎంత భయంకరంగా ఉంది. ఆయననే అంటే ఆయన కన్నా భయంకరంగా నేనైతే ఉండేదాన్ని.
ఇంగో ఈడ చేతి.
నేను అప్పుడు హీరో లెక్కలు ఉండు.
ఇది ఎదుర్కోవాలంటే అంటే అబ్బాయి ఎదుర్కోవాలంటే తెలుసో తెలియదు కానీ ఆ పెళ్లి కొడుకుని ఇది టెంపుల్ దగ్గర ఉంచుతారు మ్యాక్సిమమ్.
టెంపుల్ దగ్గరనే.
అయితే అమ్మాయి తరపున మమ్మీ డాడీ వాళ్ళు ఉంటారు కదా, అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు తీసుకొని వెళ్ళి కాళ్ళు కడిగేసి బట్టలు పెట్టి చేంజ్ చేసుకొని ఎదురు తీసుకొస్తారు అన్నమాట.
తీసుకోను.
బ్యాండ్తో ఇట్లా తీసుకొని వస్తారు అన్నమాట అబ్బాయిని. దాంట్లో అప్పుడు బామ్మర్దులు ఉంటారు కదా, వాళ్ళే ఎత్తుకోవాలి అన్నమాట పెళ్లి కొడుకుని. ఇవన్నీ స్టైల్ ఫొటోస్.
ఎత్తుకు
అట్లా అబ్బాయిని తీసుకొచ్చే ముందు ఇక అందరికి వదిన మరదలు అట్లా వరుసలు అవుతారు కదా, వాళ్ళకి చెక్కలు కోసుకోవడము, అక్కనే ఆటలు కూడా ఆడతారు అన్నమాట కొంచెం. ఇంకో ఇవన్నీ స్టైల్ ఫొటోస్. ఇక్కడ చక్కెర అంటే వీళ్ళు ఏమనుకుంటారు, వియ్యంకులు ఉంటారు కదా, వాళ్ళు అట్లా చక్కెర పోసుకుంటారంట.
అంకుల్
ఇగో మా ఆడపడుచు వాళ్ళ చిన్నతనం అంటే ఇట్లా చక్కర్లు పోసుకునేది,
మా మమ్మీ.
చక్కెర చక్కెర చక్కెర.
చక్కెర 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 పోసుకునేది అంటున్నా.
ఇగో ఇది ఇక్కడ నుంచి ఇవన్నీ స్టైల్ ఫొటోస్ చూడండి. అప్పుడు ఈ బాషింగాలు అంటారు కదా, ఇప్పుడేమో చిన్న స్టైల్గా వస్తున్నాయి.
నాకు బాసింగల్ నా ముఖమే కనబడుతుంటుంది.
అప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉండేదో. ఇది ఫ్యాషన్ అంట అప్పట్లో. మా ఆడపడుచు పెళ్లి వరకు ఇవే పెద్దగా కట్టేది, ఆ మొహం కూడా కనిపించకపోయేది. అంతా రెడీ చేస్తాం కదా, మొహం కూడా కనిపించకపోయేది. ఇగో ఇట్లా ఎట్లా ఉండేది. వీళ్ళెవరు?
మా పెద్ద యారాలు, మా ఆడపడుచు,
ఏమే మీ ఆడపడుచా? అన్న అన్న వీళ్ళు మీ పెద్ద యారాలు.
మా పెద్ద యారాలు,
మా పెద్దక్క వాళ్ళ ఆడపడుచు చెప్పాను కదా, మా పెద్దత్త మా తాతకు ఆరుగురు అని, దాంట్లో మా పెద్దత్త కూతురు ఏమే.
మా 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 చిన్నత్త, మా ఆడబిడ్డల అత్త, మా అన్న, మా పెద్దన్న అనుకో.
వీళ్ళెవరు? వీళ్ళు మా ఆడపడుచు వాళ్ళ పెద్ద అన్న అంట వీళ్ళకి.
మా నాన్న సైడ్, మా నాన్న సైడ్ పెద్దన్న, పెద్ద బావ అన్న.
పెద్ద బావ మీకు,
ఎవరికి?
ఆ,
నాకు బావనా?
మీకు పెద్ద బావ.
ఆ,
అయితే వీళ్ళకి అన్న అయితే నాకు బావనంట.
పెద్ద బావ,
బావనే, బావ
ఆ,
బావనే అవుతాడు.
అవుతాడంట.
ఆ.
వీళ్ళెవరు?
ఆయన
ఇక
ఈయనైతే మా పెద్ద బావ,
ఈయన కూడా
ఆయన
గ్రీన్, మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ అయినా.
బావన్నే.
ఈడు ఇప్పుడు
మా నాన్న
ఇగో మా పెద్ద బొమ్మ.
మా అన్న
ఈయన వచ్చేసి మా హీరో స్వామి.
<laughs> ఈయన ఇంకొక అన్న.
ఈడేమో సురేష్ గాడు.
వీళ్ళు
ఇంకొక అన్న.
ఈయన ఇంకొక
అన్న ఇంకో అన్ననే అవుతుంది కదా.
అన్న
అన్ననంట. ఇక చూడండి, పెళ్లి కొడుకుని ఎదుర్కోలే దగ్గర నుంచి పెళ్లి కొడుకుని పెళ్లి పందిర్లోకి ఎత్తుకొస్తారని చెప్పిన కదా, అది ఇదే.
పెళ్లి కొడుకుని ఎత్తుకొచ్చారు.
ఇగో మా పెద్ద బావ ఎత్తుకుండంట. ఈయననే మా ఆయన స్వామి.
ఏ కాదు, దానికి డేంజర్.
ఎట్లుండో కామెంట్స్ పెట్టండి హీరో. ఇంకా మా పెద్దక్క, ఈమె మా పెద్దక్క. ఇగో మా పెద్దక్క వాళ్ళ ఆడపడుచు, మా పెద్దక్క, ఈమె మా ఆడపడుచు అనుకుంటే మీకు కొంచెం కన్ఫ్యూజ్ కావచ్చు. మేమందరం మేన వాళ్ళము. రెండో అత్త కొడుకుకేమో నన్ను ఇచ్చిర్రు, మా పెద్ద అత్త వాళ్ళ కొడుకుకు మా పెద్ద అక్కని ఇచ్చిర్రు అన్నమాట. అట్లా అంతే. ఇది పెళ్లి పందిళ్ళకి తీసుకొచ్చేటప్పుడు, ఇది పెళ్లి పందిళ్ళ కాళ్ళు కడుగుతారు కదా మళ్ళీ పెళ్ళిళ్ళకి వచ్చిన తర్వాతకి, ఇది ఆ పిక్. ఇగో ఇక్కడ కాళ్ళ నుంచి దిగగానే ఇగో ఇట్లా ఎత్తుకొచ్చి పెళ్లి పందిళ్ళకి ఇట్లా తీసుకొని వస్తారు. ఓకే, ఇవి వచ్చేసి పెళ్లి గీడనైతే రింగు పెడుతుర్రు మన బొట్లు. ఇది వచ్చేసి పెళ్లి కూతుర్ని ఇంట్లో నుండి బయటకు తీసుకొస్తారు కదా పెళ్లి కూతుర్ని తీసుకొచ్చినప్పుడు. ఇంకా ఇక్కడనైతే బట్టలు పెట్టుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఎవరు?
కాళ్ళు కడిగే బట్టలు,
కాళ్ళు కడుగే బట్టలు అంట ఇవి.
బెల్లం,
జీలకర్ర బెల్లం చేతికి ఇచ్చిన ఫొటోస్. ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టుకునేవి ఫొటోస్. ఇక్కడ ఇంకా జీలకర్ర బెల్లం అయిపోయిన తర్వాతకి ఇవి పూల దండలు చేంజ్ చేసుకుంటారు కదా.
దండలు
ఉన్న ఫొటోసే డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ ఉన్నాయి. ఇంకా ఇది రెండు ఫొటోస్ ఉన్నాయి ఆల్రెడీ. మళ్ళీ ఇవి మూడు ఫోటోలు ఇచ్చిండు. ఎందుకో ఉన్నాయి ఇచ్చిండో ఎన్ని కట్ చేసిండో ఏమో తెలియదు.
అన్నీ ఉన్న ఫోటోలే ఇచ్చేసిండు. ఇక్కడ చూసి
ఇంకో ఇవి దండలు వేసుకోక ముందుకు ఇవ్వాల్సిన ఫోటో దండలు వేసుకున్న తర్వాతకి ఇచ్చిండు. ఇక్కడ వచ్చేసి కన్యాదానం జరుపుతారు. ఇక్కడ వచ్చేసి ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరు ఉంటారు కదా, వాళ్ళ పిక్స్ ఇవన్నీ. ఇగో ఇక్కడ మా అమ్మమ్మ, ఈమె మధ్యలో ఉంది మా అమ్మమ్మ. అక్కడ ఏమో చేస్తారు, మంగళసూత్రంకి పూజ చేస్తారు కదా, ఫొటోస్ ఇవి, సింగిల్ ఫొటోస్ ఇవన్నీ.
అది తాడికి పూజ చేస్తారు. ఇగో బుట్టాలు నాయి, ఈ బుట్టాలు.
ఇక్కడ వచ్చేసి తాళి కట్టే ఫోటో, మెట్టలు పెట్టడము, మెట్టలు పెట్టిన తర్వాత కాళ్ళు మొక్కు పిస్తారు మా దాంట్లో అది. ఇవి తలంబ్రాల ఫొటోస్ ఇవన్నీ. ఇక్కడ అవి బాల్స్, థర్మకోల్ బాల్స్ ఊపుకుంటారు కదా మొహం పైన, అగో అవి ఇవన్నీ. ఇవి చమ్కీలు పోసిన ఫొటోస్ అన్న. అవి. ఇది మొత్తం తలంబ్రాల ఫొటోస్ ఉన్నాయి ఆల్మోస్ట్. కొంగు ముడ్డలు పెడతారు ఇక్కడ, ఏదో మంగళహారతి ఇస్తారు వీళ్ళు. వీళ్ళు ఎవరెవరు?
అత్త అనుకో.
వీళ్ళ మేనత్తనంట, ఆమెను నేను కూడా చూడలే ఆంటీని.
మేనత్త.
వీళ్ళు?
ఈమె కాదు.
ఇంటి పక్కన.
ఇంటి పక్క పంతులు.
ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళంట. ఏదో వాళ్ళ పిన్ని.
ఈమె పెద్దమ్మ.
వీళ్ళు పెద్దమ్మ, వీళ్ళ చిన్న పెద్దమ్మ.
చిన్న
ఈ ఆంటీ తెలుసు. ఈ ఆంటీ నాకు తెలుసు.
ఈమె ఇక అత్తమ్మ అనుకో.
అత్తమ్మ అంట వీళ్ళ అత్తమ్మ.
అత్తమ్మ. ఈమె అమ్మ.
నాయనమ్మ, నాన్నమ్మ.
అమ్మ అవుతుంది, అమ్మ అవుతుంది. ఈయన మామ అవుతాడు.
మామ అవుతాడంట. ఇక్కడనే ఉంటారు వీళ్ళు, మా ఇంటి దగ్గరనే ఉంటారు ఈ అంకుల్ వాళ్ళు తెలుసు. పెద్ద నాన్న అవుతాడు. ఓకే.
ఈమె మేనత్తనైతే.
మేనత్త.
ఈమె అమ్మమ్మ అవుతుంది.
ఈమె మా నాయనమ్మ అవుతుంది.
మీకు నాయనమ్మ అవుతుంది.
ఈమె?
ఈమె అత్తమ్మనైతే.
చిన్నమ్మ. ఓకే.
ఈమె ఎవరు? ఈ వీరి అక్క అవుతుంది.
వీళ్ళ అక్క.
అక్క.
మూడు మూడు ఫోటోలు ఇచ్చింది ఆమె ఒక్కదాని.
ఈమె మేనత్తనైతే.
మేనత్త. ఓకే. ఇవి అప్పట్లో ఇట్లానే అందరు బిందెలు బట్టలు అన్ని పెడతారు కదా.
ఈమె పెద్దమ్మ.
ఇగో పెద్దమ్మ. ఈమె మా అమ్మమ్మ. ఈమె మా చిన్న నాయనమ్మ.
అమ్మమ్మ.
మా నాయనమ్మ వాళ్ళు కూడా నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు మా నాయనమ్మకి.
ఒక తమ్ముడు.
ఇగో మా నాయనమ్మ వాళ్ళ దాంట్లో చిన్న చెల్లె ఈమె. వాళ్ళ చిన్న చెల్లె ఈమె మా మమ్మీ. ఇంకొకరిని చూపించాలా?
నువ్వే.
నేను ఎంగేజ్మెంట్లోనే అంటే అంతకన్నా ఘోరంగా ఉంటాయి ఈ ఫోటోలు. అందరు నిన్న బయట కూడా అందరు మా వాళ్ళు వచ్చి అందరు ఈ ఫోటో చూసి మస్తు నవ్విరు నన్ను చూసి. అంత భయంకరంగా ఉంటాయి. ఈమె పెద్దమ్మ అవుతుంది, ఈమె అత్తమ్మ అవుతుంది. ఈమె ఇందాక చెప్పిన అందరికన్నా మా ఆడపడుచులలో పెద్ద ఆమె, పెద్ద ఆడపడుచు కనకవ్వ పేరు. ఈమె మా పెద్దక్క వాళ్ళ ఆడపడుచు. ఇటు తమ్ముడు అవుతాడు. ఈయన మా మామయ్య. వీళ్ళెవరో నాకు తెలియదు.
అవన్నీ తెలుసు.
వీళ్ళెవరో తెలియదు. ఇక మా అత్తమ్మ వాళ్ళు ఓడి బియ్యం పోస్తారు మా అత్తమ్మ.
అన్ని డబల్
ఇక ముసలమ్మ వాళ్ళు మాకు కూడా తెలియదు.
ఈమె చిన్నమ్మ.
హీరో హీరో అని చెప్పి.
ఇక ఈమె చిన్నమ్మనంట. ఈమె ఒక అమ్మ ముసలమ్మ
నాయనమ్మ అవుతుంది మాకు.
అయితే నాకు అమ్మమ్మ అవుతుంది.
మాకు నాయనమ్మ అవుతుంది.
వీళ్ళందరూ ఇక గిఫ్ట్స్, బిందెలు, డబ్బాలు అన్నీ తీసుకొచ్చారు అన్నమాట. ఇక్కడ సూర్య నమస్కారాలు ఉంటాయి కదా అది.
ఇక్కడ ఏమో అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, ఆ ఫోటో. ఇగో మా ఆయన ఎంత బిల్డప్ ఇచ్చిండు తెలుసా, ఆ సామాన్ అంతా ఈయన ఒక్కడే కొనిచ్చి
ఆంటీ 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 ఆంటీ
కొనిచ్చినట్టు ఆడ పెట్టుకొని దిగిన
నేనే పెడుతున్నా అన్నట్టు బిల్డప్ గా ఫోటో తీయించుకున్నాడా.
ఈడ.
ఇది కూడా అదే. ఈమె వచ్చేసి మా చెల్లి, మా ఆడపడుచు రిసెప్షన్ రోజు దిగిర్రు ఫొటోస్.
ఇది అదే.
ఆ ఫొటోస్ ఇక్కడ నుంచి ఇంకా మొత్తం రిసెప్షన్వే అనుకుంటాను.
అవును. ఇవి అవే.
ఇక్కడ నుంచి మొత్తం రిసెప్షన్ ఫొటోస్ స్టార్ట్ అయిపోయినాయి. రిసెప్షన్ ఫొటోస్ ఇవి.
ఆంటీ
అప్పటి ఇగో ఇక్కడ ఇంకా స్టేజ్ ఎక్కిన తర్వాత కన్నమాట ఇవన్నీ స్టైల్ ఫొటోస్.
అవును.
ఇగో రిసెప్షన్ స్టేజ్ ఎక్కిన తర్వాతకి పూలదండలు మార్చుకుంటారు కదా, ఆ ఫొటోస్.
పెద్ద చీర.
వీళ్ళందరూ వీళ్ళ సైడ్ వాళ్ళు. సో మా ఆడపడుచు ఎక్స్ప్లెయిన్ చేసేది.
మమ్మీ చాయ్
వీళ్ళ ఇంటి పక్కన అంటే ముస్లిమ్స్ వాళ్ళు, వాళ్ళు ఆంటీ వాళ్ళు కూడా తీయరు.
ముస్లిం వాళ్ళు. వీళ్ళు మా ఇంటి పక్క పొంటి వాళ్ళు.
వాళ్ళందరూ ఇంటి పక్కన వాళ్ళ.
మా తమ్ముళ్ళు అన్నలు వీళ్ళందరూ.
ఓకే, ఇక్కడ వచ్చేసి నన్నైతే మా డాడీ, నన్నైతే మా మామయ్య, మధ్యలో నా అంకుల్ వాళ్ళందరూ నాకు తెలియదు. ఇగో ఈమె మా మమ్మీ, ఇక్కడ మా చిన్న పిన్ని, మా చిన్న బాబాయ్, మా చిన్న పిన్ని, మా చిన్నక్క. కాళ్ళు అప్పుడు బాగా ఫ్యాషన్ అన్నమాట, కాళ్ళు మొక్కడం కూడా. స్టేజ్ మీద ఉంటారుగా అమ్మాయి వాళ్ళ కాళ్ళు అట్లా మొక్కుతారు. ఇక పెళ్లి కొడుకు వాళ్ళ తరపున అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతోనే అట్లా స్టైల్గా దింపించుకునేది అన్నమాట ఫొటోస్. ఇక మా మమ్మీ, మా డాడీ. ఇక్కడ మా ఫ్యామిలీ ఫోటో. దీంట్లో మా చిన్నక్క నేనైతే లేము, ఎక్కడున్నాము మాకైతే తెలియదు. ఒక్క ఫోటోను రెండు ఫోటోలే దిగినాం మేము. మా ఫ్యామిలీ వీళ్ళందరూ.
వాళ్ళందరూ అన్నలే.
ఇక్కడ ఇక మా పెద్ద బావ, మా ఆయన, మా హీరో,
ఇద్దరు మా అన్న మా తమ్ముడు ఇద్దరు.
హీరో హీరో వీళ్ళందరూ ఎవరు.
వీళ్ళు చిన్న మామ ఉన్నాడు, అన్న,
ఇక ఇక్కడ కూడా వీళ్ళ అన్న వాళ్ళు, వీళ్ళ తమ్ముడు వాళ్ళు అంట.
మా బావ ఇలా.
ఇక ఏమొచ్చేసి మా పెద్దక్క. ఇక ఈయననే హీరో.
హీరో అప్పుడు పెళ్లి చేసిండ్రు.
క్లారిటీ అది మంచి
అయిపోయిందా?
ఇంచుమించి మా ఆడపడుచు పెళ్ళికి మా పెళ్ళికి 14 ఇయర్స్ గ్యాప్ అన్నమాట.
మధ్యలో
వీళ్ళందరూ తెలియదు. ఇక ఈయన వచ్చేసి మా తాత, మా ఐలయ్య, మా అత్తమ్మ వాళ్ళ డాడీ. ఈయనకే ఆరుగురు పిల్లలు అని చెప్పిన కదా, ఈయనకే. ఈయన మా ఆడపడుచు వాళ్ళ మామయ్య. ఇక వాళ్ళ మామయ్యకి ఇక్కడ కాళ్ళు మొక్కుతుర్రు. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ, మా చిన్న పిన్ని, మా చిన్నక్క, చిన్నత్త, మా చెల్లి, మా పెద్దక్క. ఇక్కడ కాళ్ళు మొక్కుతుర్రు వాళ్ళ మామయ్యకే.
వచ్చిండు
ఇక్కడ ఈయననైతే మా డాడీ, అంకుల్ నాకు తెలియదు.
డాడీ.
ఎక్స్ప్లెయిన్.
వీళ్ళందరూ మా పెద్దమ్మలు చిన్నమ్మలు అమ్మ అంతే వీళ్ళు.
ఆడపడుచు వాళ్ళు పెద్ద మమ్మీలు చిన్నమ్మలు అంట వాళ్ళందరూ. ఇక వీళ్ళందరూ వీళ్ళ సైడ్ వాళ్ళ ఆడపడుచులు, వాళ్ళ ఆడపడుచు పిల్లలు వీళ్ళందరూ. ఇంకా మా అత్తమ్మ, మా మామయ్య వీళ్ళందరూ అత్తమ్మ వాళ్ళ సైడే. ఇది మేము నలుగురం అక్క చెల్లెళ్ళం దిగినాం అన్నమాట ఈ ఫోటో. ఇంకా మా పెద్దక్క,
ఆ జూమ్ చేసి చూపిస్తాం మిమ్మల్ని.
ఈమె మా పెద్దక్క. ఇక్కడ లాస్ట్ కనిపిస్తుందా?
కనిపించదు.
ఏమే ఇగో మా చిన్నక్క ఇక్కడ బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా చూడు నేను.
చేయి తీరే అండి.
ఈ బ్లాక్ బ్లౌజ్ నేను, నా పక్కన మా చెల్లి, మా ఆయన, మా అత్తమ్మ, మా మామయ్య, మా ఆడపడుచు అన్నయ్య, మా ఆయన, అంతే వాళ్ళ ఫ్యామిలీ.
అప్పుడు మా ఫ్యామిలీ.
ఇక్కడ వచ్చేసి మా చిన్న బాబాయ్, మా డాడీ, మా మామయ్య, నా అంకుల్ నాకు తెలియదు. మా చిన్నత్త, మా అత్తయ్య, మా మమ్మీ, మా చిన్న పిన్ని. గా ముసలమ్మ ఒకటి తెలుసు, ఆ అమ్మ తెలియదు.
ఎవరు? మా పెద్దమ్మ, మా పెద్దమ్మ.
మా పెద్దమ్మ. ఇక దీంట్లో ఉన్న వాళ్ళందరూ ఆడపడుచులు అవుతారు అనుకుంటా.
వాళ్ళ వాళ్ళందరూ భీమొక్క తప్ప.
అంతే, ఈడ అందరూ నాకు ఆడపడుచులు అవుతారు. మా నీకు అక్కలు, అక్కలు చెల్లెళ్ళు అవుతారు.
నాకు అక్కలు చెల్లెను అంతే.
అక్కలూరు చెల్లెళ్ళూరు దీంట్లో.
ఈ మొక్కతే అక్క.
ఎవరు?
మా స్వప్నక్క గీడుంది.
స్వప్నక్క
రజిత, స్వప్నక్క.
ఆంటీ ఆంటీ
స్వప్నక్క.
ఈడొక్కడే ఉన్నాడు.
ఇక్కడ ఇగో మా ఆయన ఒక్కడే దిగిండు. అప్పుడు మా ఆయన మా చెల్లె బాగా దిగిర్రు అనమాట ఫొటోస్, ఇట్లా చైర్ల పైన కూర్చొని దిగిండు కదా. ఇద్దరు రెండు సపరేట్ సపరేట్ చైర్స్ ఉండేది అన్నమాట. ఒక్కొక్క చైర్లో ఒక్కొక్కరు కూర్చున్నారు. ఒక సైడ్ మా చెల్లె, ఒక సైడ్ ఈయన. బాగా ఫోటోలు దిగిర్రు, కానీ ఒక్క ఫోటో కూడా ఇవ్వలేదు అది అదైతే.
యారాలు మూడవ అమ్మ.
ఆంటీ క్రాస్ పెట్టిరు.
ఈమె ఇంకా మా ఆడపడుచుల కొడుకు, మా పెద్ద అల్లుడు. ఏమే మా అమ్మమ్మ, అంటే మా ఆయన వాళ్ళ నాయనమ్మ, నాకు అమ్మమ్మ కదా.
మా నాయనమ్మ. మా నాయనమ్మ ఆవిడ.
దీపావళి రోజు ఏమంటారు, షాప్లో పూజలు చేసుకుంటారు కదా, అయితే అప్పుడు మేము ప్రతి దీపావళికి ఫోటోలు దించుకునేది అనమాట.
షాప్లో పూజ.
మా చిన్న బాబాయ్ వాళ్ళ షాప్లో ఇది. ఆమె ఇక్కడ మా అత్త.
ఇలా జోకున్నా.
ఇది వచ్చేసి ఒకసారి ఇలా నలుగురు సంక్రాంతి రోజు మాకు తెలియకుండా ఫోటోలు దిగుదామని అయితే వాళ్ళ ముగ్గురు పోయి ఫోటోలు దిగుదాం అనుకోరు.
ఇగో మేము సంక్రాంతి రోజు.
మేమందరం ఏడ్చుకుంటే వెనకాల వాడు ఉరికినాం అనమాట. ఆ పిక్ ఈ ఫోటో ఒక మెమొరీ.
నువ్వు లేవుగా మేడం.
ఏ ఉన్నది ఇగో ఇగో ఈడ.
నేను ఉంటా. ఈ గాగ్రా నాదే, మా అమ్మమ్మ కుట్టించిన లాస్ట్ గాగ్రా అది.
ఇగ ఈ చీర ఇట్లా మేము ఇట్లా కుట్టుకున్నాం వర్క్.
అప్పుడు వీళ్ళు ప్లెయిన్ శారీస్ తీసుకొని ఇట్లా వర్క్ కుట్టుకునేది అనమాట. దానిపైన చెమ్కీలు వేసి కుందన్స్తో బాగా పెట్టేది.
తెల్ల చీర కుట్టుకున్నప్పుడు.
అవును, ఇది వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్, ఈయన అన్నయ్య అవుతాడు, ఇలా ఫ్రెండ్స్, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్. ఇదే అయితే దీంట్లో నన్ను ఏడుకో పంపించిర్రు, నేను ఒక్కదాన్ని అయితే లేను. కానీ ఆ రోజు ఫోటో దిగిర్రు అన్న విషయం మాత్రం తెలుసు. ఇగో ఇది మా చెల్లె,
సిరి.
దాన్ని కూడా ప్రతి బర్త్డే ఫోటో దించేది. ఇగో వాళ్ళు నీ పెళ్ళి ముందేనా ఈ ఫోటో దిగింది?
ఇది పెళ్ళికి ముందే.
లాస్ట్ ఫోటో దిగుదాం అన్నట్టు దిగిరు అన్నమాట చెప్పకుండా.
పెళ్ళి.
నేను మా అల్లుడు అంతేనా?
అటు.